నమస్కారం అండి, నా పేరు AMAHRRSHHIIWAA, Teluggu Events catering. చేనేత కార్యక్రమాలు కదండి, చాలా కష్టపడతారు వాళ్ళు, అందుకని ఈ బట్టలే వాడతాం మనం. సో ఆల్మోస్ట్ ఆల్ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి వాడుతున్నాం ఇవి. సో ఇది వేసుకున్నప్పుడు ఒక థ్రిల్ అనిపిస్తుంది అండి, ఒక డిఫరెంట్ ఫీల్ అనిపిస్తుంది. చూసినా కానీ మార్కెట్లో ఎవరైనా కానీ తొందరగా గుర్తుపడుతుంటారు, దాంతో చాలా సంతోషం అనిపిస్తుంది, వాళ్ళకు ఒక ఉపాధిలాగా అనిపిస్తుంది. అందుకని ఇవి ఎక్కువ వాడతాం. నా ఆరోగ్యం అంతా మా వైఫ్ చూసుకుంటారండి, శిల్ప. ఇలాంటి బట్టలని నేనే కొనుక్కుంటానండి. యాక్చువల్గా మేము అమ్మవారి భక్తులం కూడా. మహంకాళి టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్నాక ఆ బ్యాక్ సైడ్ ఉన్న షాప్స్కి వెళ్ళి అక్కడ కొనుక్కో. మహంకాళి అమ్మవారి టెంపుల్, ఉజ్జయిని మహంకాళి టెంపుల్, సికింద్రాబాద్. అక్కడికి వెళ్ళి ఆ అమ్మవారిని దర్శనం చేసుకుంటే కూడా చాలా అనుభూతి కనిపిస్తుంది. మేము మా ఫ్యామిలీతో కూడా వెళ్తున్నాం. అమ్మవారు అంటే మాకు ఫ్రీ టైం దొరికినప్పుడు అంత వెళ్తున్నాము. అమ్మవారిని చూస్తే చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అండి. అమ్మవారిని చూడగానే ఒక థ్రిల్ అనిపిస్తుంటుంది మనకు. మనం టెంపుల్కి వెళ్తే అంతా మంచి జరుగుతుంటుంది మనకు. మా నాన్నగారికి తెలుసండి. ఫస్ట్ అనుకుంటారు కదా జనరల్గా మేము బేసిక్ రాయలసీమ వాళ్ళము, క్యాటరింగ్ ఫీల్డ్ కావచ్చు, హోటల్ ఫీల్డ్ కావచ్చు, ఫస్ట్ మనకు అంత కంఫర్ట్గా అనిపించేది కాదు బంధువుల దగ్గర కానీ ఫ్రెండ్స్ దగ్గర కానీ. దాని తర్వాత ఆటోమేటిక్గా ఇప్పుడు మనం చూసి వాళ్ళు సంతోషపడుతుంటారు. మా నాన్నగారు మా అమ్మగారు చాలా సంతోషపడతారు. ఇదేం లేదండి, ఇంతవరకు ఇప్పుడు మా అమ్మ నాన్నగారు ఏ ఈవెంట్స్కి రాలేదు. చాలా సంతోషం అనిపిస్తుంది మనకు వచ్చిన తర్వాత. అంటే వచ్చినటువంటి అతిథి కావచ్చు, వచ్చి ఒకసారి భోంచేసిన తర్వాత వాళ్ళు ఫుడ్ చాలా బాగుంది అని మనం పిలిచి అభినందనలు జరుపుతుంటే అది చాలా సంతోషం అనిపిస్తుంది. అది ఇంకా మనకు బాగా బాధ్యతలు పెంచుతుంటుంది. ఈ ఫంక్షన్ చేస్తాం, ఈ ఫంక్షన్లో వీళ్ళు చాలా బాగుందన్నారు, ఇంకో ఫంక్షన్ ఇంకా మంచి చేయాలని అట్లా ముందుకు వెళ్తుంది. సోషల్ మీడియా ఏం లేదండి, ఇంతమంది ఉన్నాయి అవి తీసేస్తాం. వాటి వల్ల కొన్ని మన దగ్గర అంటే 30 years plus అనుభవం వాళ్ళు ఉన్నారు షెఫ్స్. సో వాళ్ళకి కావాల్సినటువంటి మెనూ ఏంటి మనం ప్లాన్ చేసి దాని ప్రకారంగా దాన్ని డిజైన్ చేసి దాన్ని అప్డేట్ చేస్తాం, దాన్ని హైజీనిక్గా మెయింటైన్ చేస్తాం. అదేవిధంగా సర్వీస్ టీమ్ కేర్ తీసుకొని దాన్ని ఎలా ప్రజెంటేషన్ చేయాలా ఏంటి అని ముందు రిహార్స్ చేసి దాన్ని బట్టి వాళ్ళకి సర్వీస్ అందిస్తాం. సెంట్రలైజ్ కిచెన్ చేసుకోవడం వల్ల లాభాలు ఏంటంటే ప్రతి ఐటమ్స్ మనమే చేసుకోవచ్చు. దానివల్ల మనకు వచ్చే అవుట్పుట్ వేరే ఉంటుంది. మనం ఇక్కడ అక్కడ కొన్ని తెస్తే అంటే అవుట్పుట్ రాదు. సో అందుకని మేము ఇలా దీన్ని సెంట్రలైజ్ కిచెన్ ఏర్పాటు చేసుకొని veg and non veg kitchen separate చేసాం. సో మనం ముస్లిం స్టైల్ చేసే బిర్యానీస్ కావచ్చు, లగాన్ చికెన్ కావచ్చు, ఇటువంటి డెజర్ట్స్కి ఒక సపరేట్ కిచెన్ పెట్టాము. ఇది ఒక ఐడియా తోటి ఇలా చేయాలని చేసాం. వెజ్లో మనం ఒక 25 నుంచి 100 వరకు చేస్తాం వెజ్లో అండి. వెజ్లో మనం జనరల్గా సౌత్ ఇండియన్ స్టైల్ తీసుకుంటే గుత్తి వంకాయ తీసుకోవచ్చు, పన్నీర్ తీసుకోవచ్చు, మేతి పన్నీర్ తీసుకోవచ్చు, మష్రూమ్ కాజు తీసుకోవచ్చు. కొద్దిగా డిఫరెంట్గా విజయవాడ స్టైల్లో సొరకాయ చేప పులుసు తీసుకోవచ్చు, అరటికాయ చేప పులుసు తీసుకోవచ్చు, రాయలసీమ స్టైల్లో గుత్తి వంకాయ తీసుకోవచ్చు, పల్లి టమాటా చట్నీ తీసుకోవచ్చు, సంగటి తీసుకోవచ్చు. సో ఇలా ప్రత్యేకతలు ఏ ప్రాంతం తగ్గట్టు అది మాకు మా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా ఆ ప్రాంతాల వాళ్ళ అభిరుచులు తీసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్తాం. నాన్ వెజ్లో జనరల్గా అంటే మనం బేసిక్గా మటన్ ఎంచుకోవడం అనేది తెలంగాణ మటన్ అంటారు. ఆ తెలంగాణ మటన్ క్వాలిటీ వేరే ఉంటే దాన్ని ఎంచుకుంటాం. తర్వాత ఫిష్, ప్రాన్ ఇవి మనం సపరేట్గా భీమారం నుంచి తెప్పిస్తాం. ప్రాన్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ అనేది వేరు ఉంటుంది. ఆ ఎక్స్పోర్ట్ క్వాలిటీ ప్రాన్స్ రొయ్యల్ని మనం ఉపయోగిస్తాం. అదేవిధంగా చేపలు మరలు ఉంటాయి, అవి తీసుకుంటాం. అవి సైజులు బట్టి తీసుకుంటాం. ఆ సైజ్ అనేది సెలక్షన్ ఆఫ్ the sizes అనేది తీసుకోవడం వల్ల మనకు టేస్ట్ వస్తుంది. అదేవిధంగా వండే పదార్థాలు, వాటికి మనం ఇచ్చే ఇంగ్రీడియంట్స్, క్వాలిటీ ఆయిల్, వీటి మీద శ్రద్ధ తీసుకొని చేస్తాం. మెనూ ప్రకారంగా డిజైన్ చేస్తామండి. ఒకసారి మనం ఒక ఈవెంట్కి వెళ్తే వచ్చిన వాళ్ళు ఎలా తినాలి అనేదాన్ని డిజైన్ చేస్తాం. ఎంత స్పేసెస్కి పెట్టుకుంటే వాళ్ళు ఈజీగా తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ welcome drinks కావచ్చు, welcome starters, కూర్చున్న వాళ్ళకి ఎలా సర్వీస్ చేయాలి, సర్వీస్ చేయడానికి ఎంతమంది మ్యాన్ పవర్ అవసరం వస్తారు, దాన్ని బట్టి ప్లాన్ చేస్తాం. కౌంటర్స్ ప్రజెంటేషన్, వెజ్ కౌంటర్స్ అయితే ఎంత, నాన్ వెజ్ కౌంటర్స్ ఎంత. నాన్ వెజ్ పార్టీలో నాన్ వెజ్ కౌంటర్స్ ఎక్కువ తీసుకుంటాం, వెజ్ కౌంటర్ తక్కువ తీసుకుంటాం. డెజర్ట్స్, ఆ ప్లేస్ ఎలా ఉంది, ఆ వెన్యూ ఎలా ఉంది, దాన్ని బట్టి మనం డిజైన్ చేస్తాం. డిజైన్ చేసి వచ్చిన వాళ్ళకి అనుకూలంగా తిని వెళ్ళేట్టుగా ప్లాన్ చేస్తాం. విజిటింగ్ కార్డ్స్ ప్రొవైడ్ చేస్తాం. విజిటింగ్ కార్డ్ ప్రొవైడ్ చేసిన తర్వాత వాళ్ళు మాతో కాంటాక్ట్ అయితే వాళ్ళ ఈవెంట్లు ఎలా ఉన్నాయి ఏంటి దాన్ని బట్టి మనం డిజైన్ చేస్తాం. నా నంబర్ అండి 8099937555 ఈ నెంబర్ అండి. ఇంకో నెంబర్ 9849498038. ఈ రెండు నెంబర్లు ఉంటాయి. ఈ రెండు నెంబర్ Teluggu Evvents CATERERS వ్యాపార సంస్థకు ఈ రెండు నెంబర్లకు ఎవరు ఫోన్ చేసినా, ఎవరు వాట్సాప్ చేసినా దాని తగ్గట్టు మేము రెస్పాండ్ అయ్యి దాని తగ్గట్టు ఫాలో అవుతాం. ఒకవేళ మేము బిజీగా ఉంటే మా మార్కెటింగ్ జీఎం కానీ, లేదా F&B manager కానీ, లేదంటే ఇంకొక మేనేజర్ కానీ, లేదా జీఎం కానీ వీళ్ళు అటెండ్ అవుతారు. మా దగ్గర ఉందండి. ఇప్పుడు 2000 మంది మనకు ఆర్డర్ ఇచ్చారనుకోండి కస్టమర్స్కు, దాని తర్వాత మాకు ప్లాన్ బి ఉంటుందండి. ప్లాన్ బి అంటే ఏంటి? ఎక్స్ట్రాగా చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఫిష్ కావచ్చు, ప్రాన్ కావచ్చు, ఆ మెనూ అనుకూలంగా పెట్టుకొని షెఫ్ మా దగ్గరే ఉంటారు కాబట్టి ఆ ప్లాన్ ప్రకారంగా ఎక్స్ట్రాగా ఇవన్నీ పెట్టుకుంటే ఆ వచ్చేటువంటి అతిథులను బట్టి మనకు తెలుస్తుంది. ఒకసారి దీనికంటూ ఈ ఆర్గనైజర్గా ఒక సపరేట్గా మేనేజర్ పెడతాం. వచ్చే క్రౌడ్ ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు, ఫుడ్ క్వాంటిటీస్ ఎలా ఉంది, దీన్ని బట్టి మేము ఆ బ్యాకప్ తీసుకొని దాన్ని బట్టి మళ్ళీ రన్నింగ్లో చేయడమే. చాలన్నప్పుడు మళ్ళీ చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఫిష్ కావచ్చు మన దగ్గర ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మళ్ళీ కుకింగ్ చేసి సర్వ్ చేస్తాం గ్యాప్ లేకుండా.